వినాయక చవితి సందర్భంగా మరి గాంధీనగర్లో వినాయకుని ప్రతిమ సిద్ధం చేశారు. మరి గాంధీనగర్ వాస్తవ్యులంతా కూడా గాంధీనగర్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి వినాయకుని సిద్ధం చేసినటువంటి రాజకోట యువసేన ఆధ్వర్యంలో శ్రీ గణనాథుని అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేసినటువంటి చూడు. ఎట్లా రాజీవ్ గాంధీ నగర్లో స్టైల్ గణేష్, యూత్ అంతా కూడా స్టైల్ గణేష్ అని మండపంలో స్వామివారిని ఏర్పాటు చేసినటువంటి మనం వీక్షించాం. బాబు పక్క నగర్లో రామకోట వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో స్వామివారిని సిద్ధం చేసినటువంటిది మనం మాట్లాడతాను. వినాయక చవితి పండగ పురస్కరించుకొని మన కదిరి ప్రాంతంలో వివిధ 36 వార్డులలో కూడా వివిధ రూపాల్లో శ్రీ గణనాథుణ్ణి మరి ఆ యొక్క వీధికి కావచ్చు, ఆ వాడకి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా చాలా అంగరంగ వైభవంగా మరి గణనాథుల్ని సిద్ధం చేసినటువంటిది. మరి ఈ మేదర సంఘం ఆధ్వర్యంలో బ్యాంబో గణేష్ వారు మరి ఈ యొక్క గణనాథుణ్ణి ఉగ్ర నరసింహ రూపంలో స్వామి స్తంభాల నుండి చీల్చుకొని వచ్చేటువంటి విధంగా మరి వీళ్ళు మేదర సంఘం ఆధ్వర్యంలో బ్యాంబో గణేష్ వారు ఈ యొక్క వినాయకుని ప్రతిమని సిద్ధం చేశారు. మరి అలాగే భోజన సదుపాయాలు కూడా వీళ్ళు ఈరోజు కల్పిస్తున్నటువంటి మనం చూడొచ్చు. రాజీవ్ గాంధీ నగర్ సైలెంట్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో వినాయక ప్రతిమ. కడపాల వీధి చిన్నపిల్లలు స్వామివారి ప్రతిమని సిద్ధం చేసినటువంటిది మనం చూడొచ్చు. ఓకే, మరి ఆడపాల వీధిలో అతి గణేష్ అనేటువంటి వినాయకుని ప్రతిమ భిన్నంగా ఉన్నటువంటి స్వామివారిని చాలా ముచ్చటగా పిల్లలు అంతా కూడా స్వామివారిని వినాయకుడిని సిద్ధం చేశారు. చాలా భిన్నంగా, అంటే స్వామి దంతము మరి వినాయకుని మొహానికి కరెక్ట్ మనం ఏనుగు తొండము ఎలాగుంటుందో ఆ విధంగా స్వామివారి యొక్క మహా ఉచ్చారణ ఉన్నటువంటిది. ఆడపాల వీధి మరి ఈగల్ టీం, ఈగల్ వినాయక చవితి సందర్భంగా మరి పిల్లలు అంగరంగ వైభవంగా మరి ఈ యొక్క వినాయక చవితి మండపంలో ఈగల్ వినాయక చవితి మరి ప్రతిమ టీం అంతా కూడా చాలా ముచ్చటగా సిద్ధం చేసినటువంటి మనం వీక్షించాం.
శ్రీ వినాయక చవితి ప్రతిమ రాముడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి ముగ్గురు ఉన్నటువంటి ప్రతిమ అడపాల వీధి. ఫ్రాక్ గణేష్ వినాయక ప్రతిమని చూడొచ్చు అడపాల వీధి. ఫ్రాక్ గణేష్ అడపాల వీధిలో పంచాయతీరాజ్ ఆఫీస్ సమీపంలో స్ట్రీట్ గణేష్ అని అతిపెద్ద వినాయక ప్రతిమని ఈ యొక్క స్ట్రీట్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా వినాయకుని ప్రతిమ ఏర్పాట్లు చేశారు. బిల్డింగ్ దగ్గర వినాయకుడిని చాలా సుందరంగా స్వామివారిని ఏర్పాటు చేసినటువంటిది. గరుత్మంతుడు మరి నాగశేషు మీద వెళ్తుంటే గరుత్మంతుడు స్వామివారిని ఎత్తుకొని వెళ్ళినట్లు ఈ యొక్క వినాయక ఉత్సవ కమిటీ వారు చాలా సుందరంగా స్వామివారిని ఏర్పాట్లు చేశారు. మరి అడపాల స్ట్రీట్ రౌండ్ బిల్డింగ్ దగ్గర రౌడీ గణేష్ ఉత్సవ సమితి వారు స్వామివారిని అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవ కమిటీ వారు స్వామివారిని సిద్ధం చేసినటువంటిది మనం చూడొచ్చు. మరి భోజన సదుపాయం కూడా ఈ రౌడీ గణేష్ ఉత్సవ సమితి వారు భోజన సౌకర్యం కూడా మరి ఈ వీధిలో ఉన్నటువంటి ప్రజలకు అందరూ కూడా ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మా సోదరుడు కళ్యాణ్ గారు వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా అంగరంగ వైభవంగా స్వామివారి మండపాన్ని, విగ్రహాన్ని సిద్ధం చేసినటువంటి వీక్షించవచ్చు. కాయలు గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అడపా స్ట్రీట్ నందు ఫైరింగ్ ఆఫీస్ ముందర స్వామివారిని వినాయక ప్రతిమని ఫైర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 18వ సంవత్సరము స్వామివారిని సిద్ధం చేశారు. పి గణేష్ అడపాల వీధి స్వామివారిని చాలా సుందరంగా మరి అంతా కూడా సీతాకోక చిలుకలు, మరి చెట్లు, వనము అంతా కూడా చాలా సుందరంగా స్వామివారిని ఈ యొక్క హ్యాపీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారిని సిద్ధం చేశారు. చాలా స్వామివారు చాలా చాలా చక్కగా మనకి కనబడుతున్నటువంటి కూర్చొని మహారాజా పోషణలో స్వామివారి దర్శనము అందరికి కూడా ఇస్తున్నటువంటి మనం చూడవచ్చు. రోడ్లో స్వామివారి వినాయకుడి ప్రతిమని అంగరంగ వైభవంగా ఈ భక్తులు రెడీ చేసినటువంటిది చూడొచ్చు. ఎన్జిఓ కాలనీ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మరి స్వామివారి ప్రతిమ, మరి రావణాసురుడు, మరి స్వామివారు తల మీద శిరస్సు మీద 5 తలకాయలు, మరి 10 చేతులతో రావణాసురుడు శివుని యొక్క పర్వతాన్ని ఎత్తినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా స్వామివారిని నాట్యం చేస్తూ కింద రావణాసురుడు స్వామివారిని ఎత్తినట్లు ప్రతిమను ఏర్పాట్లు చేశారు.